హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి నుంచి కొన్ని వస్తున్నటువంటి పేపర్లలో వస్తున్నటువంటి వార్తలు, వాటిని చూసిన తర్వాత విన్న తర్వాత కొన్ని ప్రశ్నలు, వాటికి సమాధానాలు వెతుక్కునే ప్రయత్నంలో ఒకటి భాగంగా నాకు అనిపించిన భావాల్ని మీతో పంచుకునేందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. మనమేమి పెద్ద విశ్లేషకులం కాదు, అంతర్జాతీయ ఆర్థిక రాజకీయ వ్యవహారాల నిపుణులం కాదు, కానీ ఒక సామాన్యుడిగా సామాన్యుడి యొక్క కోణం నుండి వాటిని ఆలోచించి నాకు అనిపించినటువంటి విషయము మీకు కూడా అలాగే అనిపిస్తుందేమో, వాటిని మీతో పంచుకుందామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. నిన్నటి నుంచి అదాని గారిపైన, గౌతమ్ అదాని గారిపైన అమెరికా లోపల ఒక కేసు ఫైల్ అయింది, రిజిస్టర్ అయింది అని చెప్పేసి మనం వార్త చూస్తున్నాం. దీంట్లోపట కొన్ని డాట్స్ను మనం కనుక కనెక్ట్ చేస్తే ఏమవుతుంది అనేది లాస్ట్కు మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. కేసు ఏమిటంటే, గౌతమ్ అదాని గారు రెండు వేల ఇరవై ఇరవై ఒకటవ సంవత్సరానికి గాను ఆ సంవత్సరంలో జరిగినటువంటి విషయం అన్నట్లు వారి యొక్క పవర్ ప్రాజెక్టు నుండి కొన్ని ఒప్పందాలని చేసుకునేందుకోసము ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఛత్తీస్గఢ్ అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్ ఈ నాలుగు రాష్ట్రాలతోటి ఒప్పందాలు కుదుర్చుకునేందుకోసము అక్కడ ఉన్నటువంటి వారికి కొన్ని లంచాలు ఇవ్వ చూసిండు. అదేవిధంగా ఆ లంచాలకు కావాల్సినటువంటి డబ్బు ఏదైతున్నదో అమెరికాలోని ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉన్నారో ఇన్వెస్ట్మెంటర్స్ నుండి సేకరించాడు అనేది ఆ కేసు లోపల ఉన్నటువంటి విషయం. దానిపైన అమెరికా న్యాయస్థానం లోపల కేసు రిజిస్టర్ అయింది. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు రిజిస్టర్ చేసిండ్రు. అయితే వారి యొక్క చట్టాల ప్రకారం అది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోపల చేసినటువంటి చట్టం అట. రెండు వేల ఐదవ సంవత్సరం నుండి అది కొంచెం యాక్టివ్గా ఇంప్లిమెంట్ అవుతుంది. ఆ చట్టం ప్రకారం వారి యొక్క ఆ దేశం యొక్క ఇన్వెస్ట్మెంటర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఏ కంపెనీ లోపటైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో ఆ కంపెనీ వేరే దేశాలల్లో ఇటువంటి లంచాలు ఇవ్వ చూపేటటువంటి పని చేయకూడదు. ఒకవేళ చేస్తే వారిపైన కేసు అవుతుంది అనేది ఆ చట్టం యొక్క ఓవరాల్ సారాంశము.
అయితే మరి ఒక చట్టము ఉంది, కానీ కేసు వేయాలంటే కనీసం ప్రాథమిక ఆధారమైన ఉండాల. మరి వారి దగ్గర ఉన్నటువంటి ప్రాథమిక ఆధారం ఏంది? మరి మన దేశం లోపట ఒక నాలుగు రాష్ట్రాలలో ప్రభుత్వం తోటి ఒప్పందం కుదుర్చుకుంది, అందుకోసం లంచాలు ఇచ్చిండ్లు అనేది ఆరోపణ. మరి దానికి సంబంధించినటువంటి ప్రాథమిక ఆధారాలు వారి దగ్గర ఏమున్నాయి? మరొకవేళ ప్రాథమిక ఆధారాలు ఉంటే అవి ఎవరి ద్వారా లభించాలి? ఎందుకోసం అంటే ఇంకో దేశం లోపల జరిగేటటువంటి ఏదైనా ఆర్థిక అవతవ అవకతవకలు కానీ ఇంకేదన్నా కానీ వేరే దేశానికి తెలియాలంటే ఆ దేశం అయితే డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఇన్వెస్టిగేషన్ చేయడానికి లేదు. ఎవరి ద్వారా తెలియాలి? ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఏజెన్సీల ద్వారానే, ప్రభుత్వం ద్వారానే తెలియాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి అది తెలుసో తెలియదో మనకైతే తెలియదు. కానీ అక్కడ ఉన్నటువంటి ఏదో ఒక ఏజెన్సీ ఏజెన్సీ వాళ్ళు చెప్పిండ్రట, వారి యొక్క వారి దగ్గర ఉన్నటువంటి ఆధారాల ద్వారా అక్కడ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇదేదో గమ్మత్తుగా ఉన్నది, విచిత్రంగా ఉన్నది. సో మనకు భారతదేశానికి ప్లస్ అట్లనే అమెరికాకు నేరస్తుల యొక్క అప్పగింత ఒప్పందం ఉంది కాబట్టి ఆ కేసు నిరూపితమైతే మనము ఇక్కడ నుంచి అదాని గారిని ఇంకా వారి యొక్క ఎవరైతే ఐదు ఆరుగురి మీద కేసు ఫైల్ అయిందో వారిని అమెరికాకు అప్పగించాలి. ఫస్ట్ అయితే ఇది అయిందో కాలేదో ఇక్కడ ముందైతే దర్యాప్తు జరగాల, దర్యాప్తు తేల్చాల. వారు అనగానే సరిపోదు కదా. అంటే మనం ఏదో అదానికి వెన్నుదన్నుగా మాట్లాడుతున్నామని కాదు ఇక్కడ దీని యొక్క ఉద్దేశం. ఎందుకోసం అంటే అంటే మనము అంత పెద్ద వ్యాపార సామ్రాజ్యం యొక్క దానిని విశ్లేషణ చేసేంత ఆర్థిక అవగాహన మన దగ్గర లేదు. మనం సామాన్యులం, కానీ కొంచెంలో కొంచెం ఆలోచించేటటువంటి వ్యక్తులం. ఇదొక విషయం. తర్వాత ఇప్పుడే ఎందుకు జరిగింది అనేది మనం ఒక్కసారి గమనించినట్లయితే ఇరవై ఐదో తారీఖు నుండో లేకుంటే ఇరవై ఆరో తారీఖు నుండో పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. మనం గత పార్లమెంటు ఒక రెండు మూడు సెషన్లను గనక గమనించినట్లయితే ఎప్పుడైతే పార్లమెంటు ప్రారంభమయ్యేటటువంటి ముందట ఇట్లాంటిది ఏదో ఒక విషయం పత్రికల ద్వారా బహిర్గతం కావడం, దాని గురించి పార్లమెంటు లోపల రచ్చ జరగడం, తద్వారా అసలు విషయాలు పక్కకు పోవడం, లేని విషయాలు ముందటికి రావడం, పార్లమెంటు స్తంభింపపో స్తంభింపజేయడం, ప్రభుత్వంను ఇరకాటంలో పెట్టేటటువంటి ప్రయత్నం చేయడం, ఇదే జరుగుతున్నది. సరిగ్గా పార్లమెంటు ప్రారంభమవుతుందనగా హిండెన్బర్గ్ యొక్క ఆ విషయాలు బహిర్గతమవుతాయి. దాని మీద ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ రాద్ధాంతం చేస్తుంది. రేపు కూడా పార్లమెంటు ప్రారంభమవుతుంది. ప్రారంభం కాగానే ఇక్కడ లొల్లి చాలవుతుంది. సరిగ్గా ప్రారంభమైన పార్లమెంటు ప్రారంభమయ్యే సమయానికి మణిపూర్ లోపట మణిపూర్ లోపట అల్లర్లు జరుగుతాయి. అంటే ఈ డాట్ లైన్స్ అన్నిటిని కనుక మనం కనెక్ట్ చేసినట్లయితే సరిగ్గా పార్లమెంటు ప్రారంభానికి ముందే ఇవి జరుగుతున్నాయి. హిండెన్బర్గ్ యొక్క నివేదిక ద్వారా ఇంతకుముందు అదాని మీద, తర్వాత మొన్న సెబీ చీఫ్ మీద, ఇప్పుడు అట్లనే మళ్ళీ అదాని మీద, మళ్ళీ మొన్ననే ఒక మూడు నాలుగు రోజుల కిందట మణిపూర్ లోపట అల్లర్లు, తద్వారా ప్రభుత్వంను ఇరకాటం లోపట పెట్టేటటువంటి ప్రయత్నం ఇక్కడ ఏదో జరుగుతున్నది అనేటటువంటిది ప్రజలందరికీ ఒక భయభ్రాంతులకు, లేదు అంటే ఒక ఆందోళనకు గురి చేయడం. తద్వారా మనకు ఉపయోగకరమైనటువంటి విషయాలు ఏవైతున్నాయో పార్లమెంటు లోపల చర్చకు రాకుండా అనవసరమైనటువంటి విషయాల ద్వారా రచ్చ ద్వారా దృష్టిని మరల్చడం. అక్కడ ఎప్పుడైతే ఇది కేసు ఫైల్ అయింది అనేది విషయం బయటికి పొక్కుతుందో, పొక్కగానే ఇక్కడ రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెడతారు. ప్రెస్ మీట్ పెట్టేసి ఇక్కడ అదానిని అరెస్ట్ చేయాలా, అది చెయ్యాలా, ఇది చెయ్యాలా అని చెప్పేసి మళ్ళీ ప్రెస్ మీట్ లోపల వారి యొక్క డిమాండ్స్. అసలు ఇవన్నీ ఈ లింక్స్ ఏంటి? నేడో రేపో ఒక రెండు నెలల తర్వాత బైడెన్ దిగిపోతాడు. ఆ ఎవరైతే కేసు ఫైల్ చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో బైడెన్ అపాయింట్మెంట్ చేసినటువంటి జడ్జి గారే ఆ కేసు ఫైల్ చేసినటువంటి వ్యక్తి. మరి ఇవన్నీ డాట్స్ ఏంటి అంటే ఎవరి ద్వారా ఈ దేశం లోపట ఒక ఆందోళన కలిగించేటటువంటి ప్రయత్నం జరుగుతున్నది? వీటన్నిటినీ కొంచెం దేశం గురించి ఆలోచించేటటువంటి వాళ్ళు, కొంచెం చదువుకున్నటువంటి యువకులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా అంతర్జాతీయ ఖ్యాతిలో, అంతర్జాతీయ సమాజం లోపట మోడీ గారి ఖ్యాతి ఏ విధంగా పెరుగుతున్నదో మనం అంతా చూస్తున్నాం. సో అది జరుగుతున్నటువంటి సమయం లోపట ఇట్లాంటి చిల్ల చిల్ల చిల్లర చిల్లర విషయాలను బహిర్గతం చేయడం ద్వారా, లేదు అంటే ఆరోపణలను పెద్ద రచ్చగా రచ్చ చేయడం ద్వారా ఇక్కడ ఏదో జరుగుతున్నది అనేటటువంటి విషయాన్ని విషయం పట్ల అంతర్జాతీయ సమాజం యొక్క దృష్టిని ఇక్కడికి ఆకర్షించడం. దీని వెనుక ఎవరున్నారు, అసలు ఏం జరుగుతున్నది, కొంచెం యువత అదేవిధంగా సమాజం ఆలోచించవలసి వస్తుంది. నేనేం పెద్ద మేధావిని కాదు, దీనిని విశ్లేషణ చేసి నేనేదో చెప్తున్నానే అందుకోసము సామాజిక మాధ్యమాలల్లో అందుబాటులో ఉన్నటువంటి సమాచారం ఆధారంగానే నాకు అనిపించినటువంటి విషయాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. దేశం లోపల మేధావులు కూడా విడిపోయి ఉన్నారు. ఎవరు దేనికి సానుభూతిగా ఉంటే దానికి ప్రోగా వర్క్ చేస్తున్నారు. కానీ ఒక సామాన్యుడిగా నాకు అనిపించినటువంటి భావాల్ని మీతో పంచుకుంటున్నాను. ఆలోచించండి యువకులారా. Thank you. జై హింద్.